The small families. So మీరు మీలో ఆ ఫ్యామిలీలో ఈ ఏడు రోల్స్లో నా పాత్ర పట్ల అందరూ క్లియర్గా ఆర్టికులేట్ చేశారు కదా. హా, ఇప్పుడు ఒక రియలైజ్ అయిన పెద్ద ఆయన ఏం చెప్తున్నాడో విందాం. ఓకే ఓకే then చూద్దాం ఇప్పుడు మన అండర్స్టాండింగ్కి ఆ రియలైజ్ అయిన పెద్ద ఆయనకి ఏమైనా డిఫరెన్స్ ఉందా? సేమ్ ఉంటే very good, we are in the right track. ఏమైనా డిఫరెన్స్ ఉంటే that's our learning. Okay, no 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 not video,
Live live live.
నేనే లైవ్, నేనే
పెద్ద ఆయన అంటే ఇలాగ తెల్ల గడ్డం, తెల్ల జుట్టు అలా.
పెద్ద ఆయన అంటే నాగరాజు గారండి, మధ్యస్థ దర్శనం రాసిన ఆయన. ఆయన అనుభవం రియలైజ్ అయ్యి అస్తిత్వంలో ఈ సంబంధం ఎలా ఉంది, ఈ సంబంధంలో మెయిన్ రోల్ ఏంటి, ఆ పాత్ర ఏంటి. మనకి జాబులు చేస్తే జాబ్ డిస్క్రిప్షన్ ఉందా? అలా ఆ జా ఈ జాబ్ డిస్క్రిప్షన్ ఏంటో ఒక రియలైజ్ అయిన అస్తిత్వంలో లా ఎలా ఉంది, అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకో లేకపోతే చెక్ చేసుకోండి. ఓకే. <laughs>